హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న నా అభిమానులకి, నా వ్యూస్ అందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ముందుగా ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అంటే రిజిస్ట్రేషను. నా వీడియోలన్నీ నీ ఫోన్లో వరుసగా రావటానికి సబ్స్క్రైబ్. చాలా చాలా పవర్ఫుల్ వీడియో ఇచ్చి ఉన్నాను. చాలా చాలా పవర్ఫుల్ వీడియోలు ఉన్నాయి. ఫీడ్బ్యాక్ కూడా పెట్టి ఉన్నాను. నేనేదో షో చేయడానికి చేసుకోవట్లేదు. ఎలాంటి ఛానల్ వాళ్ళు ఫోన్ చేసినా no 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 no, I am the genius, I am the creator. నేనే వీడియో చేసుకుంటాను బ్రహ్మముహూర్తంలో లేచి, నేనే మొత్తం ఎడిటింగ్ టోటల్ it's me, నేనే క్రియేటివిటీ చేస్తాను. నేను ఎవ్వరి దగ్గర పోయి సాయం అడిగే మనిషి కాదు. ఎందుకంటే నా VMB Vishwamani Balaji master అనే ఛానల్ ఓపెన్ చేసుకొని నా వీడియోలు యూట్యూబ్లో నేనే అప్లోడ్ చేసి నేనే పోస్ట్ చేస్తాను. సుమన్ టీవీలో చేసి ఉన్నాను, TV9లో చేసి ఉన్నాను, TV9 9 మీడియాలో, 9 టీవీలో కూడా చేసి ఉన్నాను, కిరణ్ టీవీలో ఫోన్ చేస్తున్నారు ఎండి కిరణ్ గారు, సార్ ఒక్కసారి మాకు కూడా అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా ఇస్తా, కానీ టైం కొద్దిగా బిజీ సోర్స్ నడుస్తున్నాయి, బిజినెస్ నడుస్తున్నాయి నాది. కనుక ఈ ఆన్లైన్ క్లాసు వీటిలో బిజినెస్లో కొద్దిగా బిజీగా ఉన్నా కనుక ఆఫ్లైన్ క్లాస్ ఇవ్వట్లే మిత్రమా. వచ్చే నెల ఖచ్చితంగా 100% నేను వచ్చే నెలలో హైదరాబాద్లో మెయిన్ క్లాస్ ఇస్తాను. దానికోసం కూడా 2-3 వీడియోలు పెడతాను. మీరు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం. ముందుగా మీ ఒంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ తీసుకోవాలి, మీరు ఎదగాలి. ఎన్నెన్నో మేము దుబాయ్ పోయినాం, సౌదీ పోయినాం, గురుగారి క్లాస్కి వెళ్ళాను, చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. అయినా మాకు ఏం ఇన్కమ్ సోర్స్ రావట్లేదు గురుగారు. నేను చాలామంది గురువులు క్లాస్కి వెళ్ళాను, కానీ ఇంకా ఇంకా మేము విశ్వంతో కనెక్ట్ కాలేదనుకుంటా. కానీ మా చుట్టూ అంతా ఒక ఉచ్చులా బిగుసుకుంది. మేము పంజరంలో చిలకలాగా ఇరుక్కపోయినాం. ఏ కార్డు తీయాలి మా జీవితం అనే విశ్వం అనే కార్డు, ఏ కార్డును చేస్తే మీ జీవితం బాగుంటుంది అని తెలియట్లేదు మాకు. మా జీవితం ఎటు వెళ్తుందో ఇంకా అర్థం కావట్లేదు గురుగారు. సబ్జెక్టు బాగానే ఉందంటూ అనిపిస్తుంది, కానీ మళ్ళీ ఆ సబ్జెక్ట్ని వినియోగించుకొని డబ్బును ఏ రకంగా ఆకర్షించాలి? తప్పు, నువ్వు విశ్వంతో కనెక్ట్ కాలేదు, నువ్వు విశ్వంతో కనెక్ట్ కాలేదు.
ఎనర్జీ వస్తుంది. అక్కడ క్లాసు విన్న తర్వాత ఒక వారం 10 రోజులు నీకు ఎనర్జీ ఉంటుంది, ఆ సోర్సు అయిపోయినట్టుగా. కానీ నిజంగా నువ్వు విశ్వంతో కనెక్ట్ అయితే కన్నీటి ధారలు వస్తాయి. <laughs> ఎస్, విశ్వంతో కనెక్ట్ అయిపోతే నీ స్థితిగతులు మారిపోతాయి. నీకు కనిపించేదంతా చిన్నగా కనిపిస్తుంది మిత్రమా, చిన్నగా. ఈ ప్రపంచం యావత్ ప్రపంచమే, అందరూ లోకులంతా నీకు చీమల్లా కనిపిస్తారు. Your the abundance, abundance. <laughs> నువ్వు కోటి మందిలో ఒక్కడిలా కనిపిస్తావు, లక్ష కోట్లకు అధిపతిననే ఫీలింగ్ నీలో వస్తుంది. ఎందుకంటే మిత్రమా, ఈ సృష్టి ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిక్షిప్తమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రం ఏదైనా ఉంది అంటే the great hours బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేయటం వల్లనే సాధ్యం. కానీ నేను డిగ్రీ చేశాను, పీజీ చేశాను, పిహెచ్డి చేస్తున్నాను, జాబ్ చేస్తున్నాను. మరి ఏం చేస్తున్నావు? తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా? మరి ఒక 10 కోట్ల రూపాయలు విల్లా లేదు, ఒక BMW car లేదు, పిల్లలకు మంచిగా బట్టలు లేవు, నీ భార్య ఒక్కటి కాదు. ఎందుకంటే రోజులు మారిపోయాయి, ఇన్కమ్ సోర్స్ పెరిగింది, పెరగాలి. మరి నీకు అదే 50,000, అదే లక్ష అనుకో నెలకి, ఏం సరిపోదు మిత్రమా. రేపు పిల్లల భవిష్యత్తు ఎలా? నీ పేరు చరిత్రలో నిలిచిపోవాలనుకుంటున్నావా, చరిత్రలో తుడుచుకపోవాలనుకుంటున్నావా? నువ్వు క్రియేట్ చేసుకో. డబ్బు ఎలా నీ జీవితంలో రావాలనుకుంటున్నావు, డబ్బును ఎలా ఆకర్షించాలనుకుంటున్నావు, డబ్బు ఆ సంపదను నీ జీవితంలో అద్భుతంగా రాణించుకొని దానికోసం నువ్వు బాక్సులో క్యారేజీలో అన్నం పెట్టుకొని పరిగెడితే డబ్బు నిన్ను చూసి ముందుకు పరిగెడుతుంది కానీ నీ దగ్గరికి రాదు. ధనవంతులు, కుబేర్లు, నాలాంటి genius person in the world, genius person ఏం చేస్తున్నారంటే ఎలా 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 నా జీవితాన్ని నేను ముందుకెళ్ళి తీసుకెళ్ళాలి, నా చూపు డబ్బు, చెప్పండి, నా చూపు డబ్బు, నా వినకడి డబ్బు, నా ఆలోచన డబ్బు, నా శరీరం డబ్బు, నా నరనరాల డబ్బు, కూర్చున్న డబ్బు, నిల్చున్న డబ్బు, పరిగెత్తిన డబ్బు, నడిచిన డబ్బు, నా నరనరాలు ఆ విశ్వశక్తి ఆత్మశక్తి ద్వారా, ప్రకృతి పంచభూతాల ద్వారా ఈరోజు నేను డబ్బు ఒక శక్తిని అద్భుతంగా ఆకర్షించే శక్తిని కలిగి ఉన్నాను. డబ్బు ఆకర్షణ, బంగారం, వజ్రం, జన ఆకర్షణ అద్భుతంగా కలిగి ఉన్నానని చెప్పండి రా స్వామి. ఎందుకు భయపడుతున్నారా నాకు అర్థం కాదు.
నువ్వు భయపడి నీ ఇంట్లో వాళ్ళను భయపెట్టి నువ్వు చేసేది గోరంతా కొండంతా ఎందుకు చేసుకుంటున్నావు? చేసేది గింతే, కానీ అంత చెప్పకు. ఏదో నేను చెప్తా ఉంటాను, నైట్ తాగి 90 తాగి నైట్ అంతా గోల చేయకు. 10 కాదు 1,00,000 రూపాయలు తాగుతున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, ఎవరితో చెప్పట్లే. మరి నువ్వేం చేస్తున్నావు? నైటీ తాగుతున్నావు, నైట్ అంతా గోల చేస్తున్నావు. ఆ ఎనర్జీ ఆ గోల పెట్టుకోవటానికి, ఆ డిస్కషన్ చేయటానికి, దానికే నీ ఎనర్జీ అంతా పోగొట్టుకొని వాడు అలా పడ్డాడు, వీడు ఇలా పోయాడు, అది ఇదా చేసింది, వాళ్ళ పంచాయత్ పనికి మాలిన పంచాయతీలు నీకు అవసరమా? నీ జీవితం మొత్తం, నీ ఎనర్జీ మొత్తం నీకు సాధించాలనే కసి పట్టుదల నీలో ఉన్న మేధావిని ఎదుటివాడిని చూడటానికి, ఎదుటివాడి మాటలు వినటానికి, ఎదుటివాడి మీద పెట్టడం వల్ల నీ జీవితం ఇలా ఉండిపోయిందన్న సంగతి నీకు తెలుసా? నీకు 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 నేను చెప్పేది నిన్నే. ఇటు చూడు, బిత్తర చూపులు వదిలేసాయి, నాకెళ్ళి చూడు. నువ్వు ఇలా ఉండిపోవటానికి కారణం నువ్వే, ఎవరో కాదు. ఇదే మొహాన్ని తీసుకెళ్ళి అద్దంలో చూడు, పైనుంచి కింది దాకా 3 సార్లు చూడు, గట్టిగా గాలి పీల్చుకొని చూడు, మిత్రమా అని పలకరించు. ఎందుకు జన్మించాను నేను? ఏం చేస్తున్నాను? ఏం చేయబోతున్నాను? ఏం చెయ్యాలనుకుంటున్నాను? నా స్థితిగతులు ఎందుకు ఇలా ఉండిపోయినాయి? ఇంత భయంకరమైన సిచ్యువేషన్కి ఎందుకు దిగజారిపోతున్నాను? ఎందుకు నేను జీవితంలో పైకెక్కలేకపోతున్నాను? నన్ను ఆపేది ఏ శక్తి? ఏ శక్తి నన్ను ఇంతలా మార్చుతుంది? నన్ను భయపెట్టేది ఏంటి? ఎందుకు నా దగ్గరకు డబ్బులు రావట్లేదు? నేను ఎదగకపోవటానికి గల కారణాలేంటి? నా స్థితిగతులు ఏంటి అని ఒక్కసారి నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకో, నిన్ను నువ్వు పరీక్షించు, నిన్ను నువ్వు సమాధానం. ఆ సమాధానం ఎక్కడో కాదు, నీ లోపలనే దాక్కున్న విషయం నీకు తెలుసా? 1000 ఏనుగులు బలం రావాలి. మనం ఏదైనా కర్మం, ఏదైనా కార్యం సాధించాలని కసి పట్టుదల ఉంటే 1000 ఏనుగుల బలం నీలోనే ఉంది. దాన్ని నీ మిత్రుడిని, నీ శ్రేయోభిలాషి, నీలో ఉన్న ఆ అద్భుతమైన శక్తిని ఒక్కసారి గుర్తించి మేలుకొలిపో. పడుకుంది చాలు, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అబద్ధమైతే, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఫ్రాడ్ అయితే సినిమా వాళ్ళు, గొప్ప గొప్ప మేధావులు దీన్ని పట్టుకొని అద్భుతాలు చేస్తున్నారు. 100కు 70% మంది పేదవాడు నిరుపేదలుగా ఎందుకు ఉండిపోయారు? ఉన్న కొద్ది మంది ధనవంతులు కుబేరులు ఎందుకు అంటున్నారు? కూలి పని కష్టపడితేనే వాళ్ళు ధనవంతులు అవ్వాలంటే కష్టపడితే ఇల్లు గుల్ల ఒళ్ళు గుల్ల. ఆ కష్టం అనేది నీ మైండ్కి పెట్టమని చెప్తున్నాను నేను. అన్ని పనులు మానుకొని నీ జాబ్ వదిలేసి చేయమని చెప్పట్లేదు ఇక్కడ. అది చేసుకుంటూనే రోజుకు ఒక గంట నీ జీవితం ఎదగటానికి వాడుకోవటానికి ప్రశాంతంగా హాయిగా బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేయటం వల్ల నీలో నిద్ర వ్యవస్థలో ఉన్న మేధావి, సింహం, జీనియస్, గొప్పవాడు, ధనవంతుడు, కుబేరుడు కళ్ళు తెరుస్తాడు. నాలాగా ఆ మాట పిడుగులాగా వస్తుంది.
ఇట్లా దూసుకొని రాంబాణంలాగా వెళ్ళిపోతాడు వాడు. కానీ పనికి మాలినోడు మాత్రం జర్రిగొడ్డు పాములాగా అందరినీ తగులుకుంటూ తగులుకుంటూ వెళ్ళిపోతాడు. జీనియస్ మాత్రం జిమ్మని తన గమ్యాన్ని తమ వెళ్ళిపోతాడు. అన్నీ కనిపించవు, చిచ్చాపైపోద్దిరా స్వామి, నీకు అందరూ కనిపించరు. నీ గమ్యం, నీ స్థితిగతులు, నీ దారి, నీ ఎదుగుదల తప్ప దేని మీద నీ మైండ్ పోదు. అలా వాడుకోవాలి మరి మైండ్ని. ఎవడైనా ఏమైనా అనుకుంటాడేమో, మా నాన్న రాజు, మరి రాజు అంత గొప్పవాడి, మరి నువ్వు నిన్ను ఎవరైనా అనుకుంటారు. అరే నిన్ను ఎవడు పట్టించుకోడు, ఆ సంగతి గుర్తుపెట్టుకో. ఎవ్వరు నీ గురించి ఏమనుకో, నువ్వే అనుకుంటున్నావు. ఎవరైనా అనుకుంటారేమో, ఇదేంటి అదా. నువ్వు ఎలా కావాలంటే అలా మార్చుకునే శక్తి నీ లోపలనే ఉంది. నీకు కావాల్సింది నువ్వే క్రియేట్ చేసుకోవాలి, కానీ ఎవడొచ్చి నీకు రూపాయి ఇవ్వడు. ఏ నీ చుట్టాలు, బంధువులు, మిత్రులు ఎవ్వడు ఒక రూపాయి నీ దగ్గర ఉందంటే బెల్లం మీద ఈగలాగా వస్తారు, అదే లేకపోతే వాళ్ళే దుమ్ము చల్లిపోతారు. అందుకనే నీ లోపల జరిగేది 5 విషయాలు బయటకు చెప్పొద్దు మిత్రమా. నీ ఫ్యామిలీ విషయం, నీలో ఉన్న రోగాలు, నీకు డబ్బు అప్పు అని ఏదైనా కావచ్చు, ఏ విషయం కూడా పర్సనల్ నీ 5 విషయాలు బయట చెప్పకు. చెప్పితే నువ్వు అక్కడే ఆగిపోతావు, నీ జీవితం ముందుకెళ్ళలేదు. నేను చెప్తే ఎలా ఉంటుంది, వేరేలా అనుకోవద్దు మిత్రమా. ఎందుకంటే జీవితం బాగుండాలి. ప్రతి ఒక్కడు ఇంత కసి పట్టుదలగా ఈ గురువుగారు ఎందుకు చెప్తున్నాడని ఒక్కసారి గ్రహించండి. నాలో ఉన్న ఆత్మశక్తి, విశ్వశక్తి ఎలాంటి పరిస్థితులు, ఎందుకంటే మీ జీవితం మార్చడానికి నేను విశ్వంతో కనెక్ట్ అయి ఉన్నాను, ఆకృతితో, ఆత్మశక్తితో కూడా. కనుక నేను చెప్పేది పవర్ఫుల్గా ఉంటుంది, ఎక్కడ కూడా భయపడద్దు. ఒక్కసారి ఫోన్ చేయండి, మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. ఆ శక్తి ఎక్కడో ఉందని అనుకుంటున్నారు, కాదు, మీ లోపలే ఉంది, పడుకోనుంది. దాన్ని నేను మేల్కొల్పుతాను. Thank you. Like, subscribe చేసుకోండి. ఒక్కసారి ఫోన్ చేసి క్లాస్లో జాయిన్ అవ్వండి. తదాస్తు.